అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం చక్కెర బెల్లం లేకుండా హెల్తీగా పాల ఐస్ క్రీమ్ ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా అర లీటర్ పాలు తీసుకుని దాంట్లో పావు కప్పు పాలు పక్కన పెట్టుకోవాలి. అదేవిధంగా ఈ అర లీటర్ పాలు మరిగించుకోవాలి. నేను ఆల్రెడీ ఇవి మరిగిన పాలు తీసుకున్నాను. కొద్దిగా వేడి అయితే సరిపోతుంది. ఇలా మరగబెట్టుకున్న తర్వాత ఈ పావు కప్పు పాలల్లో ఒకటిన్నర టేబుల్ స్పూన్ కార్న్ ఫ్లోర్ అనేది కలుపుకోవాలి. అది అన్ని కిరాణా షాపులలో దొరుకుతుంది. ఒకవేళ ఇది దొరకకపోతే మన ఇంట్లో కస్టర్డ్ పౌడర్ ఉన్న ద ప్లేస్లో అది కూడా తీసుకోవచ్చు. ఇలా కలుపుకున్న తర్వాత వేడెక్కాక మనం దీంట్లో ముందుగా అయితే మిల్క్ మేడ్లు, ఒకవేళ మీ దగ్గర పాల పొడి ఉంటే పాల పొడి తీసుకోవచ్చు. అది లేకుంటే మిల్క్ మేడ్ ఉన్నా లేకపోతే ఈ విధంగా మనకు ఫ్రెష్ క్రీమ్ లేదా మన ఇంట్లోనే పాల మీగడ ఉన్నా కూడా తీసుకోవచ్చు. మనం ఇలాంటివి ఏవి లేకుండా ఒక పాల పౌడర్తోనే మనం చేసుకుంటున్నాం కాబట్టి ఈ విధంగా నేను పావు కప్పు పాల పొడి అనేది తీసుకున్నాను. తీసుకున్న తర్వాత నేను ఇందులో బెల్లం కానీ మనం చక్కెర కానీ ఉపయోగించాలని చెప్పాం కదా, అది లేకుండా ఇప్పుడు నేను ఏమి వేయట్లేదు, చల్లారాక వేస్తాను. అదేవిధంగా విధంగా చిక్కబడే వరకు ఉడికించుకున్న తర్వాత చల్లారాక దీన్ని ఒక మిక్సీ జార్లో తీసుకొని దాంట్లో వెనీలా ఎసెన్స్ ఫ్లేవర్ కోసం ఇలాచి కూడా వేసుకోవచ్చు. అది లేకున్నా ఏమి వేయకున్నా పర్వాలేదు. అదేవిధంగా నేను రెండు టేబుల్ స్పూన్ల తేనె తీసుకుంటున్నాను. ఈ ప్లేస్లో మీరు బెల్లం అయినా బెల్లం పొడి అయినా తీసుకో ఈ విధంగా తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత ఇలాంటివి ఏవైనా ఐస్ క్రీమ్ మౌల్డ్ ఉంటే దాంట్లో పోసుకోవచ్చు, లేదా
ఇంట్లో ఉండే వాటితోనే స్టీల్ గ్లాసు, మట్టి గ్లాసు, ఇలా పేపర్ గ్లాసులు ఏదైనా తీసుకొని ఈ విధంగా పోసుకోవాలి. అదేవిధంగా వీటికి మన సిల్వర్ ఫాయిల్ కవర్ కాకుండా నేను ఈ విధంగా క్లాత్ అనేది
కాటన్ క్లాత్ అనేది కట్ చేసుకొని మధ్యలో హోల్ పెట్టుకొని మీరు రబ్బర్ బ్యాండ్ ఉంటే రబ్బర్ బ్యాండ్ వేసుకోవచ్చు. నేను ఇలా దారం కట్టుకున్నాను. మీ దగ్గర ఏదైనా దారం ఉంటే కట్టుకొని మధ్యలో ఈ విధంగా మీ దగ్గర ఉన్న టూత్ పిక్ కానీ స్టిక్స్ ఏవైనా ఉంటే వాటిని ఈ విధంగా మధ్యలో పెట్టి రా ఎనిమిది గంటలు లేదా.
రాత్రంతా డీప్ ఫ్రిడ్జర్లో పెట్టుకోవాలండి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. ఇంట్లోనే ఈజీగా మరియు హెల్తీగా ఈ సమ్మర్లో మీ పిల్లల కోసం ఈ విధంగా చేసి పెట్టండి. అదేవిధంగా ఈ విధంగా మనం డీప్ ఫ్రీజర్లో పెట్టిన తర్వాత ఇలా తీసినట్లయితే చూడండి ఏ విధంగా ఉన్నాయో ఒక్కొక్కటి నేను తీసి చూపిస్తాను. ముందుగా అయితే ఈ మోల్డ్లోని తీసి చూపిస్తున్నానండి. చాలా ఈజీగా వచ్చాయండి. అదేవిధంగా స్టీల్ గ్లాసుని ఇలా రబ్ చేస్తే చాలా ఈజీగా వస్తుంది. అదేవిధంగా మిగతా పేపర్ కప్స్ కూడా మనం ఈజీగా రబ్ చేయొచ్చు, లేకపోతే కట్ చేసుకోవచ్చు. అవి కూడా చాలా ఈజీగా వస్తాయి. అదేవిధంగా మనం ఈ మట్టి గ్లాసులలో తీసుకున్నవి మనం స్టిక్స్ ఏం పెట్టలేదు కాబట్టి డైరెక్ట్ స్పూన్తో తిన్నా కూడా చాలా ఈజీగా వచ్చేసాయండి. చూడండి వీడియోలో ఎలా ఉన్నాయో. మీరు కూడా ఈ సమ్మర్లో ఈ విధంగా ఈజీగా హెల్తీగా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.